ఆర్టీసీలో కొందరు అధికారులకు భారీ మేలు. తాత్కాలిక పదోన్నతి కాలానికి ఆర్థిక ప్రయోజనం. పలువురు ఉన్నతాధికారులకు కూడా అనుకూలంగా కదిలిన దస్త్రం. ఏపీఎస్ఆర్టీసీలో కొందరు ఉన్నత స్థాయి అధికారులకు పెద్ద ఎత్తున ఆర్థిక ప్రయోజనం కల్పించేందుకు దస్త్రం సిద్ధమైంది. కొన్నేళ్ల కిందట పలువురు అధికారులకు తాత్కాలిక పదోన్నతులు ఇవ్వగా తర్వాత వాటిని రెగ్యులర్ చేసి పాత జీతాన్ని మళ్లీ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో ఆర్టీసీలో కెరీర్ అడ్వాన్స్మెంట్ పథకం ఉండేది. కాలంలో పదోన్నతులు రాకపోతే సంబంధిత అధికారులకు ఆ తర్వాత కేడర్కు చెందిన జీతం చెల్లించేవారన్నమాట. డివిజనల్ మేనేజర్కు, రీజనల్ మేనేజర్కు కేడర్ జీతం, ఆర్ఎంకు కార్యనిర్వాహక సంచాలకులు జీతం ఇచ్చేవారు. అప్పట్లో ఈడీలతో కూడిన కమిటీ దీనిపై నిర్ణయం తీసుకునేది. అయితే 2017 పథకం ముగిసిపోయింది. మరోవైపు 2014-15 నుంచి కొందరు డివిఎంలు తాత్కాలికంగా ఆర్ఎంలుగా ఉన్నారు. 2019 డిసెంబర్లో వాళ్ళు రెగ్యులర్ ఆర్ఎంలు అయ్యారు. ఇప్పుడున్న రవాణా, ఆర్థిక, జిఏడి శాఖల కార్యదర్శులతో కూడిన కమిటీ దీనికి క్లియరెన్స్ ఇచ్చింది. అయితే తాము 2014-15 నుంచి తాత్కాలిక ఆర్ఎంలుగా ఉన్న కాలమంతా కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ రెగ్యులర్ అయిన అధికారులు అయితే న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో పాత సర్వీసు పరిగణలోకి తీసుకొని ఆర్థిక ప్రయోజనం కల్పించే అంశంపై ప్రభుత్వ ఉన్నతాధికారుల కమిటీ తగిన నిర్ణయం తీసుకోవాలని న్యాయస్థానం అయితే పేర్కొంది. ప్రభుత్వ ఉన్నతాధికారుల కమిటీ మరోసారి భేటీ అయ్యి దీనిపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కానీ ఆర్టీసీ యాజమాన్యం మాత్రం ప్రభుత్వ ఉన్నతాధికారులతో సంబంధం లేకుండా ఆర్టీసీలోనే కొందరు ఉన్నతాధికారులతో కమిటీ వేసింది. 2014-15 నుంచి ఆయా అధికారులకు అదనపు జీతాన్ని ఇచ్చేలా తాజాగా సిఫార్సు కూడా చేసింది. దీంతో ఒక్కో అధికారికి 30 నుంచి 40 లక్షల చొప్పున పలువురు అధికారులకు ఆర్టీసీ సొమ్మునైతే చెల్లించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. 1-2 రోజుల్లో ఈ చెల్లింపులు జరిగే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. ఇలా నిబంధనలకు విరుద్ధంగా ఇదంతా జరుగుతున్నా సరే సంస్థల ఉన్నతాధికారులు ఎవరు కూడా ప్రశ్నించకపోవడం చర్చనీయాంశం అయిందనమాట. సో ఈ విధంగా కొందరు ఉద్యోగులకు భారీ మేలైతే చేకూరుస్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.